ఓం సాయిరామ్. ఈరోజు సాయి స్ఫూర్తిలో మన సామర్థ్యం మేరకు పనిచేయాలి. మానవ శక్తి పరిమితమైనది, దైవశక్తి అనంతం. బాబా అనేవారు ఎవరి శక్తి మేరకు వారు చేస్తారు అని. నిజానికి ఈ శక్తి మేరకు చేయడం అన్నది నమ్మకం, నిజాయితీలతో కూడిన విషయమే. బాబా మనకు అప్పజెప్పిన పనిని నిజాయితీతో శక్తి వంచన లేకుండా చేయడమే సాయినాథునికి అత్యంత ప్రీతికరం. శక్తి వంచన అనే పదంలోని అర్థం మన శక్తిని సంపూర్ణంగా వినియోగించటం. ఒక్కొక్కప్పుడు మనం ఏదో కొంత పని చేసి శక్తి మేరకు చేశామని భ్రమపడడం సహజం. అది మన అజ్ఞానం, అహంకారాల వలననే అలా జరుగుతుంది. బాబాను, సాయినాథుని సర్వజ్ఞతను కాసేపు మరుస్తాం. దాంతో మనలోని కపట గుణం విజృంభించి మన చేత ఎన్నో పాపాలను చేయిస్తుంది. సర్వజ్ఞుడైన సాయినాథునికి మన చేష్టలు అన్నీ తెలుసునని గ్రహిస్తే ఎప్పుడు మనం ఆ పాపాలు చేయము. మన ఈ ప్రవర్తన వల్ల మనం ఇదివరలో చేసిన పనిని కూడా నేలపాలైన పాలవలే నిష్ప్రయోజనము అవుతుంది. ఎంతటి పాపాన్నైనా క్షమించే భగవానుడు ఉన్నారు కదా అని మనం పాపపు పనులు చేస్తూ పోతే సాయినాథుడు మన్నించరు. అలా కాక బాబా తత్వాన్ని ఆచరిస్తే దానికి లభించే ఫలితాలు మనకు సుస్థిర శాంతిని అందిస్తాయి. భగవంతుడు మనకిచ్చిన ఈ మానవ జన్మను ఒక గొప్ప అవకాశంగా భావించి పరిపూర్ణంగా వినియోగించుకోవాలి. వారి శక్తి మేరకు వారు చేస్తారు అన్న సాయినాథుని వాక్కులోని భావాన్ని తెలుసుకుని నిజాయితీగా పనిచేయడానికి ప్రయత్నించే వ్యక్తులను సాయినాథుడు అనుగ్రహం తప్పక ఇస్తారు. ఆ వ్యక్తులకు మాత్రం బాబావారి అనుగ్రహం తప్పక లభిస్తుంది అని మనం గుర్తు పెట్టుకుంటే చాలు. మన మనసు లోపల ఘోషిస్తూ ఉంటుంది, ఇది తప్పైతే తప్పు తప్పు అని. ఒప్పు అయితే మనకు తెలుస్తుంది, ప్రేరణ వస్తుంది, ఇది ఒప్పు ఒప్పు అని. మనం మన మనస్సాక్షి చెప్పిన దాన్ని అంటి పెట్టుకుని ఉంటే అదే బాబావారి వాక్కుగా భావించి మంచి పనులను చేస్తూ ఉంటాం. జై సాయినాథ్ అని పలుకుదామా. సర్వేజనా సుఖినో భవంతు.